Pura Local.
ఏ ఊరు వెళ్తున్నారన్న?
మేము వచ్చేసి మేము ఆంధ్ర ఎర్రవరం వెళ్తున్నాము.
ఎర్రవరం వెళ్తున్నారా? మీరు టికెట్ ఎప్పుడు బుక్ చేసుకున్నారు?
టికెట్ ఇవాళ మధ్యాహ్నం 12 గంటలు బుక్ చేసుకున్నాం మేము.
బుక్ చేసుకున్నారా? ప్రైవేట్ బస్సేనా?
ప్రైవేట్ బస్సేనన్న.
ఓకే. అది సేఫ్టీల గురించి ఏమన్నా ముందు చెప్పారా మీకు?
అన్న సేఫ్టీల గురించి చెప్పారన్న, ముందు వెనకాల ఓపెన్ చేసుకుంటే డోర్ అవి ఉంటాయని చెప్పారు.
ఉమ్.
మేము రెగ్యులర్గా ఎప్పుడు వెళ్ళే బస్సే మేము బుక్ చేసుకున్నాము.
ఓకే.
1200 పడ్డది పండగ కాబట్టి, లేకపోతే 700 800 చెప్పేవారు.
లేకపోతే ఎంత?
ఇప్పుడు పండగ కాబట్టి అది కూడా ఏళ్ళ రోజుకే, రేపు వచ్చేసి 2000 చెప్పారు.
ఓకే. ఓకే.
ఇవాళ తారీఖు 9 కాబట్టి 1200 చెప్పారు, రేపు వచ్చేసి 2000 చెప్పారు.
2000 చెప్పారు.
ఇవాళ బుక్ చేసుకున్నాం మేము, ఇవాళ వెళ్తున్నాం అన్నమాట. అంటే బస్సు గురించి ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పారు. అవి మేము కూడా అడిగాం మేము ముందు, ఎలా జరుగుతున్నాయి ఏంటంటే మా దాంట్లో సేఫ్టీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, మొత్తం వెనకాల అన్ని డోర్స్ అవి తీసి ఉంటాయి, ఇబ్బంది ఏమి ఉండదు, మేము అలర్ట్గా ఉంటాము అని చెప్పారు అనమాట.
ఎక్కడికి వెళ్తున్నారు?
రావులపాలెం.
రావులపాలెం. ఓకే. టికెట్ ఎప్పుడు బుక్ చేసుకున్నారు?
3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుందా? ఎంత పడింది ప్రైస్?
22 బెత్త
2200 పడింది ఒక్కరికి.
ఒకరు.
అంత నార్మల్గా అయితే ఎంత ఉండేది?
నార్మల్గా అయితే 600 700 అలా ఉంది.
600. పండగ మూమెంట్ అని ఎంత పెంచారంట.
22.
ఓకే. ఫ్యామిలీతో వెళ్తున్నారా?
లేదు, ఒక్కలే.
ఒక్కర్లే.
నేను తర్వాత నెక్స్ట్.
రావులపాలెం వెళ్తున్నారు. ఏ ఊరు వెళ్తున్నారు?
నేను అమలాపురం వెళ్తున్నానండి.
అమలాపురం. ఇప్పుడు ticketprice ఎంత పడింది?
టికెట్ ఇప్పుడు నాకు 1200 అయిందండి.
1200 అయిందా?
1200 అయిందండి.
అంతకుముందు ఎంత ఉండేది మీకు?
నాకు స్లీపర్కి అయితే అంతకుముందు ఎన్ని 1200 తీసుకోడండి మా అబ్బాయి. ఇప్పుడు 2000 అండి స్లీపర్కే.
ఇప్పుడు 2000 పడిందా?
మరి స్లీపర్కి నేను తీసుకోలేదండి, మరి డబ్బులు సరిపోక. అందుకు నేను మళ్ళీ మామూలుగా కూర్చొని తీసుకున్నానండి. 1200 అయింది.
ఓకే.
ఓకే అండి.
ప్రైవేట్ బస్సులోనా మీరు?
మేము ప్రైవేట్ బస్సేనండి.
ప్రైవేట్ బస్సు
ప్రైవేట్ బస్సుకి వెళ్తున్నామండి.
ఓకే.
అంతే అండి.
ఎప్పుడు బుక్ చేసుకున్నారు?
ఈవేళ బుక్ చేసాము, ఈరోజే బుక్ చేసుకున్నామండి.
ఈరోజే బుక్ చేసుకున్నారా? వెంటనే అయిపోయిందా?
వెంటనే అయ్యిందండి. మధ్యాహ్నం 12 ఆ టయానికి చెప్పారు. 12 ఆ టయానికి కానించి మా మేడం బుక్ చేసింది, అయిపోయిందండి.